హలో అండి, welcome to my channel. చాలా రోజుల తర్వాత నేను ఒక ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను. అది కూడా నాకు ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చాలా చాలాసార్లు టేక్స్ తీసుకుంటూ చేసేదాన్ని. నాకు ఎప్పుడు ఇదే ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడం. అందుకనే నా వీడియోస్ చేసినవి కూడా నేను అప్లోడ్ చేయకుండా అట్లనే పెట్టేస్తున్నా. కానీ ఈరోజు వీడియోని మాత్రం ఎందుకు నాకు చాలా చేయాలనిపించింది. అండ్ ఇది నెల్లూరులో ఉండే చాలా ఫేమస్ అయిన టెంపుల్, అలాగే చాలా పురాతనమైన గుడి కూడా ఇది. అలాగే ఇక్కడ ఉసిరి చెట్టు కింద స్వయంభుగా వెలిసిన శివలింగం అందులో ఈ గుడిలో ఉండేది అంత ప్రత్యేకమైంది. అండ్ అలాగే మనం ఎక్కడ కూడా వినాయకుడి గుడిలో వెళ్తే మనం చిన్నగా విగ్రహం చూస్తాం, కానీ ఇక్కడ మాత్రం చాలా పెద్ద వినాయకుడిని అయితే చాలా పెద్ద విగ్రహాన్ని అయితే చూస్తాము. అలాగే ఈ గుడికి 1400 సంవత్సరాల చరిత్ర కూడా ఉంది. అండ్ ఈ గుడిని అప్పటి రాజు ఆయన ముక్కంటి రాజుగారు కట్టించారంట. అది కూడా ఆయనకి రాత్రి కల్లో వచ్చి నేను ఇలా ఉసిరి చెట్టు కింద స్వయంభుగా వెలుస్తాను అని చెప్పడం, ఆయన పొద్దున వచ్చి ఆ శివలింగాన్ని చూసి ఆశ్చర్యపోవడం, ఆ తర్వాత ఆయన అక్కడ గుడి కట్టించారని ఇలా అంతా చెప్తారు. అలాగే ఈ గుడి చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే మనకి మన నక్షత్రం ఇవన్నీ తెలిసినా కూడా ఎలా పూజ చేయాలి ఇవన్నీ కూడా తెలియదు. అంటే ఏ చెట్టుని ఇలా కొంతమంది చెప్తారు కానీ కరెక్ట్గా తెలీదు. కానీ ఈ గుడిలో ప్రతి చెట్టు అంటే ఏ ఏ నక్షత్రానికి ఏ చెట్టు, అలా ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి, ఏ శ్లోకం చెప్పాలి అవన్నీ కూడా ఉన్నాయి. ఫస్ట్ చూస్తే నార్మలే కదా అనుకున్న దూరం నుంచి చూసి, కానీ దగ్గరికి వెళ్ళి చూసాకే తెలిసింది. నాకైతే ఫస్ట్ టైం నేను వినడం కానీ విన్నాను ఆ గుడి గురించి, వెళ్ళి చూసింది లేదు. వెళ్ళి చూసాక నాకు బాగా ఆశ్చర్యం అనిపించింది. అంటే ఆ ప్రతి చెట్టు కింద అలా పెట్టి అవన్నీ ఉండడం చాలా మంచిగా కూడా అనిపించింది. అంటే తెలియని వాళ్ళు ఈజీగా కూడా తెలుసుకుంటారు. అది కూడా ఒక షార్ట్ లాగా తీసి పెడతాను. అంటే ఏ నక్షత్రం వాళ్ళు ఏ చెట్టుని పూజించాలి ఏంటి అనేది ఒక 2-3 షార్ట్స్ లాగా పెడతాను, అవి కూడా చూడండి. అండ్ ఈ గుడిలో ఈ కార్తీక మాసంలో చాలా ప్రత్యేక పూజలు కూడా జరుగుతాయి. దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా వెళ్ళండి. ఈ వీడియో ఇంతేనండి. అంటే మిగతా అంతా కూడా నేను చిన్న క్లిప్పింగ్స్ కొంచెం కొంచెం వీడియో అలా తీసాను కాబట్టి నేను అవన్నీ కలిపి యాడ్ చేసి ఇది వీడియోగా పెడుతున్నా. మిగతావన్నీ చిన్న మ్యూజిక్ పెట్టి ఈ వీడియోని పెట్టేస్తున్నాను. మీకు నచ్చితే చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షార్ట్స్లో వస్తుంది, అంటే మీ నక్షత్రాన్ని బట్టి ఇవన్నీ, దాన్ని కూడా చూడండి.